ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, గుప్పెడు విభూదితో నీ గురుబలాన్ని పెంచుకొని నీ అదృష్టాన్ని నీ చేతులతో నువ్వే రాసుకో బిడ్డ. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకు. కోట్లలో ఒక్కరికి మాత్రమే వచ్చే ఇలాంటి అవకాశాన్ని వదులుకున్నావు అంటే మళ్ళీ ఇలాంటి అవకాశం నీ వైపు కన్నెత్తి కూడా చూడదు. కాబట్టి జాగ్రత్త బిడ్డ, వచ్చినప్పుడే దేన్నైనా ఉపయోగించుకోవాలి. నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ వచ్చినప్పుడు దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు అంటూ ఈరోజు బాబాగారైతే ఒక రహస్యమైన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఆ గుప్పెడు విభూదితో గురుబలం పెంచుకోమన్నారుగా, మరి అది ఎలాగో ఏంటో బాబాగారి మాటల్లోని వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితాలు లేక. ఇక మా ప్రాబ్లమ్స్కి సొల్యూషనే లేదు అన్నట్టు మీరు ఉండిపోయి ఉంటారు, నిరాశలో ఉండిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇక్కడ ట్రై చేయండి. 100కి 1000% మీకైతే రిజల్ట్ పక్కా ఇస్తారు. ఇక్కడ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. తర్వాత మీరే వచ్చి నాకు చెప్తారు. నిజంగా గురూజీ పూజల వల్ల మాకైతే చాలా చాలా మంచి ఫలితాలు వచ్చాయి. అది కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చారు. బిడ్డ, గుప్పెడు విభూదితో నీ గురుబలాన్ని పెంచుకో. ఆ గురుబలం ఒక్కసారిగా అమాంతంగా అలా పెరిగిపోతుంది. గురుబలం ఉంటే ఇంద్ర పదవైనా దక్కుతుంది అనే సామెత విన్నావా బిడ్డ ఎప్పుడైనా? గురుబలం ఒక్కటుంటే నువ్వు సాధించలేనిది, చెయ్యలేనిది, సొంతం చేసుకోలేనిది ఏది ఉండదు బిడ్డ. గురుబలం ఒక్కటి ఉంటే విజయం నీ వెంటే ఉంటుంది. నువ్వు ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. విజయం నీ వెంట పరుగులు పెడుతూ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా నీ వైపు తలెత్తి చూసేలా చేస్తుంది. నిన్ను ఆకాశమంత ఎత్తుకు ఎదిగేలా చేస్తుంది. ప్రపంచమంతా నిన్ను గుర్తించేలాగా చేసేలాగా చేస్తుంది ఈ గురుబలం.
ఎక్కడికి వెళ్ళినా, ఏది మాట్లాడినా, ఏం చేసినా విజయం నీదే అవుతుంది. పై చెయ్యి నీదే అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా నీ మాట తప్పక వినాల్సిందే బిడ్డ. కాబట్టి అలాంటి గురుబలం నీకు కావాలి అనుకుంటే గుప్పుడు విభూతితో ఇలా చెయ్యి తల్లి. గురుబలం నిన్ను వెతుక్కుంటూ వచ్చి జీవితాంతం నిన్ను అంటి పెట్టుకుని ఉంటుంది. ఎప్పుడు విడిచి వెళ్ళదు. విజయం ఎప్పుడు నీ వెంటే ఉంటుంది. విజయం నీ సొంతమవుతుంది. దానికి నువ్వు ఏం చెయ్యాలో తెలుసా బిడ్డ? ఇది వరకు నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, కష్టాలు పడ్డావు, కన్నీళ్లు పడ్డావు, అవమానాలు కూడా ఎదుర్కొన్నావు. సరైనటువంటి సంపాదన లేక, ఏ పని చెయ్యాలన్నా సరైనటువంటి ఫలితాలు లేక, అందులో విజయం లేక, ఏ పని చెయ్యాలనుకున్నా వెనక్కి వెళ్ళటం, ఏది ముందుకు రాకపోవటం, ఏది జరగకుండా అలా ఆగిపోవటం. సరే, ఒకవేళ ప్రయత్నించి మొదలు పెట్టినా కూడా అది ఒక కొలిక్కి రాకుండా మధ్యలోనే ఆగిపోవటం. లేదా ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు సరైనటువంటి ఉద్యోగం రాక ఎన్నో ఇబ్బందులు పడటం, ఎక్కడెక్కడో తిరగటం, కాళ్ళు అరిగిపోయేలా తిరిగినా కూడా కొన్నిసార్లు అసలు ఉద్యోగం అనేది రాదు. అక్కడ కూడా నిరాశ. ఇక వ్యాపారం మొదలు పెడితే ఆ వ్యాపారంలో కూడా నీ దగ్గర ఉన్నదంతా ఊడ్చి పెట్టుబడిగా వ్యాపారంలో పెట్టి, వ్యాపారంలో కొంచెం అభివృద్ధి అవ్వాలి, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి, నేను కూడా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుని ఒక ఉన్నత స్థాయికి రావాలి అని ఆశపడి నీ దగ్గర ఉన్నదంతా ఊడ్చి తీసుకెళ్ళి పెట్టుబడి పెట్టి వ్యాపారం మొదలు పెడతావు. అలాంటప్పుడు కూడా అందులో అభివృద్ధి అనేది ఉండదు. అది సరిగ్గా జరగకపోక చేతిలో ఉన్నదంతా పోయి, ఉన్న ఇల్లు, పొలము, బంగారము అమ్మేసి అవి కూడా చేతిలో లేకుండా పోయి, ఇటు డబ్బు లేక, అటు వ్యాపారంలో అభివృద్ధి లేక, మనశ్శాంతి లేక చాలా నరకం చూసి ఉంటావు బిడ్డ. అలాగే ఎవరికి ఏది మంచి చెయ్యాలని వెళ్ళినా అది నీకే తిరిగి కొట్టటం. ఎక్కడ మంచి చెయ్యాలని వెళ్తే అక్కడ, ఎక్కడ మంచి చెయ్యాలి అని వెళ్తే అక్కడే చెడు ఎదురవ్వటం. ఇక నిష్కారణంగా మాటలు పడాల్సి వస్తుంది, నిందలు పడాల్సి వస్తుంది, ఎవరి కోసమో బాధపడాల్సి వస్తుంది, కన్నీళ్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఒక్కొక్కసారి సరిగ్గా అర్థం చేసుకోకుండా నిన్ను బాధ పెట్టేస్తూ ఉంటారు. నీ బాధకు ఒక రకంగా నీ కుటుంబ సభ్యులు కూడా కారణమవుతూ ఉంటారు. నువ్వంతా మంచిగానే ఉంటావు, అంతా మంచిగానే చేస్తుంటావు, అయినా నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేక ఇబ్బంది పెట్టి బాధ పెడుతూ ఉంటారు.
ఒక్కొక్కసారి ఎంత ఆనందంగా, సంతోషంగా ఉన్నా కూడా ఇంట్లో గొడవలు, చికాకులు వచ్చేస్తాయి. ఇంక కొన్ని సందర్భాల్లో అయితే ఉన్నట్టు ఉన్నట్టుగా అకస్మాత్తుగా అనారోగ్యం పాలవ్వటం. ఏం జరిగిందో తెలీదు, ఎందుకు జరిగిందో తెలీదు, ఇంతకు ముందే కదా, నిన్ననే కదా బాగున్నాను, ఈరోజు ఎందుకు ఎలా జరిగింది అంటూ నువ్వే ఆశ్చర్యపోయే సంఘటనలు కూడా ఎదుర్కొంటూ ఉంటావు. ఇక నువ్వు వీటన్నింటికీ కారణం ఏంటో తెలుసా బిడ్డ? నీకు సరైనటువంటి గురుబలం నీకు లేకపోవటమే, గురుబలం నీ వెంట లేకపోవటమే వీటన్నిటికీ కారణాలు. ఈ గురుబలం రావాలి అంటే నువ్వు ఏం చేయాలో తెలుసా బిడ్డ? నీకు కుదిరినప్పుడు ప్రతి గురువారం గురువు దేవాలయానికి వెళ్ళు. వెళ్ళి పసుపు రంగు పువ్వులను గురువుకు సమర్పించు. అలాగే ఒక గురువారం రోజు అంటే సాయిబాబా నా విగ్రహానికి కానీ నా పటానికి కానీ గుప్పెడు విభూతి తీసుకొని అర్చన చెయ్యి. విభూతితో అర్చించు. ఇక ఆ గుప్పెడు విభూతిని అర్చించిన ఆ విభూతిని తీసుకెళ్ళి జాగ్రత్త చేసి పూజా మందిరంలో ఒక చోట ఉంచుకో బిడ్డ. ఇక నువ్వు ఆ విభూతిని, ఆ చిటికెడు విభూతిని ప్రతిరోజు కూడా నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు, లేదా ఎవరినైనా ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని బయటకు వెళ్తున్నావు ఆ సమయంలో, లేదా అనారోగ్యం కోసం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు, ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది పరిస్థితి అంటే, అక్కడికి వెళ్ళంగానే డాక్టర్స్ చెప్తారు, అంటే ఏదో ప్రాణాంతకమైన వ్యాధిలాగా అనిపిస్తోంది, రేపు రండి కొన్ని టెస్టులు చేసి నిర్ధారణ చేద్దాం అన్న సందర్భంలో కూడా అప్పుడు ఏమవుతుంది, ప్రాణభయం మొదలవుతుంది. అంటే నిజంగా నాకేదో జరిగిందా, నాకేదో అవుతుందా, నేను ఇంకా బ్రతకనా అన్న ఆలోచనలు కూడా వచ్చి భయపడిపోయి బెంబేలెత్తిపోయి ఆకలి నిద్ర మానేసి ఏడ్చుకుంటూ కూర్చుంటావు కదా బిడ్డ. అలాంటప్పుడు ఒక చిటికెడు విభూతిని నుదుటిన ధరించి వెళ్ళు తల్లి, నీకు చేసే టెస్టుల్లో కూడా ఏమీ లేదు అని రిపోర్ట్ అయితే వస్తుంది. అంటే కొండంతగా ఉన్న సమస్యని గోరంత చేసి నీకు నయం చేసే శక్తి నా విభూతికి ఉంది బిడ్డ. ఏదైనా ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటావు, ఆ ఇంటర్వ్యూకి వెళ్ళే సమయంలో చిటికెడు విభూతిని నుదుటిన ధరిస్తూ మనసులో ఇలా చెప్పుకో బిడ్డ, బాబా నాకు అంతా మంచే జరగాలి, నాకంతా అనుకూలంగా ఉండాలి, ఈ ఉద్యోగం నాకు రావాలి, మంచి జీతం రావాలి, ఈ ఉద్యోగంతో నా జీవితం మారిపోవాలి, ఇలా అనుకుని ఆ విభూతిని నుదుటిన ధరించి వెళ్ళు బిడ్డ. ఖచ్చితంగా ఆ ఉద్యోగం నీకే వస్తుంది. ఇక ఆ రోజుతో నీ జీవితం మారుతుంది. పిల్లలకి పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు, పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు మంచి సంబంధం అంతా బాగుంది అని అనుకున్నప్పుడు కూడా కొన్నిసార్లు అవి కుదరకుండా పోతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఇలా ఈ విభూతిని, చిటికెడు విభూతిని నుదుటిన ధారణ చేసి మనసులో నీ కోరిక ఏదైతే అది ఉందో చెప్పుకుని వెళ్తే ఖచ్చితంగా మీరు అనుకున్న సంబంధాలే మీ పిల్లలకి కుదురుతాయి. ఒక వ్యాపారం చెయ్యాలి అని మొదలు పెట్టినప్పుడు కూడా ఇలా విభూతి ధరించి వ్యాపారం మొదలుపెట్టు. ప్రతిరోజు కూడా నువ్వు వ్యాపారం చేసే చోటుకి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే స్నానం చేసి బాబా దగ్గర దీపం వెలిగించి చిటికెడు విభూతిని నుదుటిన ధరిస్తూ నాకు ఈ వ్యాపారంలో అభివృద్ధి కలగాలి, నేను ఎంతో కష్టపడి ఇష్టపడి ఈ వ్యాపారం మొదలు పెట్టాను బాబా, నేను ఎక్కడా వెనక్కి తిరిగి చూసుకోకూడదు, ఎంతో ఉన్నతికి ఎదగాలి అంటూ నీ మనసులో ఏ కోరిక ఉందో అది చెప్పుకొని ఈ విభూతి ధారణ చేసి వెళ్ళు బిడ్డ, విజయం నీదే అవుతుంది. సంపాదన రాబడి అన్నది ఎలా వస్తుందంటే నువ్వే ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతావు. ఇంత సంపాదన, ఇంత రాబడి డబ్బు ఎలా వచ్చింది అంటూ నువ్వే ఆశ్చర్యపోతావు. అంతలా సంపాదన ఉంటుంది. ఈ ఒక్కటే కాదు బిడ్డ, ప్రతి ఒక్కటి కూడా అంతే. నీకు ఏది కావాలన్నా, నువ్వు ఏం చెయ్యాలన్నా, ఏం కోరుకున్నా, జీవితంలో ఎంత ఎత్తుకు ఎదగాలన్నా, ఏదో సాధించాలి అన్నప్పుడు ప్రతిసారి కూడా ఈ చిటికెడు విభూతిని నుదుటిన ధరించి నీ కోరిక ఏదుందో అది చెప్పుకొని విభూతిని నుదుటిన పెట్టుకుని వెళ్ళావు అంటే ఇక విజయం నీదే, విజయం నీ వెంటే ఉంటుంది. ఇలా నువ్వు గనక ముఖ్యమైన పనుల మీద కానీ లేదా ఇంట్లో ప్రతిరోజు స్నానం చేశాక గానీ ఇలా అర్చన చేసిన విభూతిని, చిటికెడు విభూతిని తీసి నుదుటిన పెట్టుకుంటూ ఉన్నావంటే నిజంగా గురుబలం నీ వెంటే ఉంటుంది బిడ్డ. నువ్వు సాధించలేనిది అన్నది ఏదీ ఉండదు అప్పుడు. కాబట్టి నీ బాబా మీద, నీ తండ్రి మీద నమ్మకం ఉందిగా. నీ బాబా ఏం చెప్పినా కూడా నీ మంచికేగా, నమ్ముతావుగా. అలాగని నేను ఏది చెప్పినా ఏం చేసినా నా బిడ్డల సంతోషం కోసమే చేస్తాను. నా బిడ్డలు బాగుండాలి, నా బిడ్డలు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, నా బిడ్డల కళ్ళల్లో కన్నీళ్ళు ఎప్పుడూ కూడా రాకూడదు.
నా బిడ్డల ఇంట్లో ఇది లేదు, దీనికి లోటు అన్న మాటే వినపడకూడదు అన్న చిన్న స్వార్థం తల్లి నాది. నా బిడ్డల కోసమే నేను ఇవన్నీ కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. జాగ్రత్తగా చేసుకుని గురుబలం నీ సొంతం చేసుకో తల్లి, నీకప్పుడు ఇంద్ర పదవైనా నీ సొంతం అవుతుంది అంటూ ఈరోజు బాబాగారైతే చాలా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారండి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైతే ప్రాబ్లమ్స్లో ఉంటారో, ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉంటారో, ఎవరికైతే ఓదార్పు కావాలి అని కోరుకుంటుంటారో అలాంటి వారికి మన వీడియో తప్పకుండా షేర్ చేయండి. సాక్షాత్తు బాబాగారే వాళ్లకు ఓదార్పును ఇచ్చినట్టు వాళ్ళు తప్పకుండా ఫీల్ అవుతారు. ఇక బాబాగారి మరెన్నో సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.